హాయ్ అండి, welcome to my channel Antarvedi ammayi. పల్లెటూరులో ఉగాది పండుగ ఎలా సెలబ్రేషన్ చేసుకుంటారో వీడియోలో చూపిస్తాను, చూసేయండి. నేను మార్నింగ్ లేచేసరికి మా ఇంటి దగ్గర కొబ్బరి చెట్టు మీద ఒక పాలపిట్ట అయితే వాలింది. మా పెద్ద చెల్లి ఆర్ట్స్ గ్రూప్, నేనైతే సైన్స్ అనుకోండి. నేనే కనుక ఈ పాలపిట్టను చూస్తే డెఫినెట్గా బ్లూ కలర్ పిట్ట బ్లూ కలర్ పిట్ట అని గట్టిగా అరిచి ఉండేదాన్నేమో. కానీ మా పెద్ద చెల్లి అయితే మాత్రం పాలపిట్టని భలే ఐడెంటిఫై అయితే చేసింది. నేను వచ్చిన తర్వాత చేసిన శబ్దాలకైతే పిట్ట తుర్రుమనైతే ఎగిరిపోయింది అనుకోండి. మా చిన్న చెల్లి అయితే మా ఇంటి పక్కన ఉన్న కొబ్బరి చెట్టు దగ్గర నుంచి రెండు కొబ్బరికాయలు అయితే పట్టుకుని అయితే వస్తుందన్నమాట. ఏంటే ప్రొద్దుటే రెండు కొబ్బరికాయలు పట్టుకుని వచ్చావు అంటే, నాకు ఈరోజు రెండు కొబ్బరికాయలు మన చెట్టువే దొరికాయి తెలుసా అని అంది. అరే నీ ఆదాయం భలే ఉంది అంటే కొత్త సంవత్సరం రోజున నీకు నా రాశి యొక్క ఆదాయం ఎంతో తెలుసా, ఖర్చు ఎంతో తెలుసా అంది. ఆ మాటకి నేనైతే అస్సలు షాక్ అవ్వలేదు. ఎందుకంటే మా చెల్లి ఆదాయం రెండు ఖర్చు పద్నాలుగట. ఈసారని కాదు, దానికి ఎప్పుడు కూడా ఆదాయం రెండు ఖర్చు పద్నాలుగులానే ఉంటుంది. ఎందుకు అంటే అసలు అది డబ్బులు ఎందుకు ఖర్చు పెడుతుందో నాకే ఇప్పటికి అర్థం కాదు. మేము ఎక్కడికన్నా వెళ్ళామనుకో దాని పర్సు వెంటనే ఖాళీ అయిపోతుంది. బట్ ఏం కొంది అంటే నిల్లనమాట. కనిపించే వస్తువు ఒక్కటి కూడా కొందు అంటే మీరైతే నమ్మరు నిజంగా. మా పెద్ద చెల్లేమో మామిడి తోరణాలు కట్టేస్తే మేమైతే ఉగాది పచ్చడి తయారు చేయడానికైతే రెడీ అయిపోయాం. ఫస్ట్ వేపపూతతో అయితే స్టార్ట్ చేసామన్నమాట. షడ్రుచుల సంగమంలా మా జీవితం కూడా మంచిగా ఉండాలని, కష్టం వచ్చినా కూడా తట్టుకునే శక్తి ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఈ ఉగాది పచ్చడి అయితే కలపడం అయితే స్టార్ట్ చేసేసాను. మాక్సిమం మా ఊర్లో వాళ్ళందరూ కూడా ఉగాది పచ్చడి ఇలానే చేసుకుంటారు. కానీ కొంతమంది అయితే మాత్రం దీన్ని మిక్సీ పట్టేసి ఇది జ్యూస్లా అయితే తయారు చేసేస్తారు. మేమైతే మిక్సీ పట్టమనుకోండి, ఇలానే కలిపేస్తాం. తర్వాత ఇలా కలిపిన తర్వాత ఈ ప్రసాదాన్ని తీసుకుని వెళ్ళి దేవుడి దగ్గర పెట్టి పూజ అయితే చేసేసుకున్నాము. ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత మేమైతే మా ఇంటి దగ్గర ఉన్న గుళ్ళకైతే వెళ్ళాము. నేను మా చిన్న చెల్లి మాత్రమే వెళ్ళాం. మా అమ్మ మా పెద్ద చెల్లి అయితే రాలేదు. గుడికి వెళ్ళిన తర్వాత గుడి దగ్గర అయితే పూజలు అయితే చేసేసుకున్నాం. ఫస్ట్ మేము వినాయకుడి గుడితో స్టార్ట్ చేసాము. ఇందాక చూపించానే అదే మా ఊరి వినాయకుడి గుడి. గుడి చిన్నగా ఉన్న పూజలు మాత్రం భలే చేస్తారనుకోండి. చాలా గ్రాండ్గా చేస్తారు మా వినాయకుడికి ఏ పూజ చేసినా. ఇది మా ఊరి గ్రామదేవత ముత్యాలమ్మ తల్లి టెంపుల్ అనమాట. ముత్యాలమ్మ తల్లి కనకదుర్గమ్మ తల్లి గుడి అయితే కలిసి ఉంటుంది. దసరా కూడా ఇక్కడ బాగా చేస్తారు. డిసెంబర్లో ముత్యాలమ్మ తల్లి తీర్థం అయితే చాలా బాగా చేస్తారనుకోండి. అమ్మవారి తీర్థాలన్నీ కూడా మాకు చాలా వరకు ఉగాదికి జరుగుతాయి. కానీ మా ముత్యాలమ్మ తల్లి తీర్థం మాత్రం మాకు డిసెంబర్లోనే అయిపోతుంది. నేను మా చెల్లి అక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగేసాం. అక్కడ నుంచి పక్కనే రామాలయం ఉంటుంది అనమాట, గుడి పక్కన. అక్కడికి కూడా వెళ్ళాం. ఈ సండే ఏమో ఉగాది సెలబ్రేషన్స్, నెక్స్ట్ సండే వచ్చేసి శ్రీరామనవమి సెలబ్రేషన్స్. భలే ఉంది కదా అనుకుని ఆ విషయం రాముడికి తెలుసా లేదో అన్నట్టుగా నేను రాముల వారి దగ్గర కూడా ఆ మాట చెప్పేసి బయటకైతే వచ్చేసాము. మేము ఇంటికి వచ్చేసరికి మా రాగాలైతే గారెలు అయితే తింటుంది. మా అమ్మ అయితే ఈరోజు టిఫిన్ కింద గారెలు అయితే చేసిందనమాట. మా రాగాలు అయితే నాకు భలే ఇష్టం అనుకోండి. ఇది నాకు ఒక బెస్ట్ ఫ్రెండ్ కింద భలే మాట్లాడుతుంది. దీని ఏజ్ చిన్నదైనా నేను చిన్నపిల్లలా మాట్లాడతానో లేదంటే ఇది పెద్దదానిలా మాట్లాడుతుందో తెలియదు, కానీ మా ఇద్దరికి భలే సింక్ అవుతుంది ప్రతి విషయంలో. మా అమ్మ అయితే గారెల్లోకి చికెన్ ఫ్రై కూడా చేస్తుంది.
ముందైతే నేను రాగాలు ఒకటే స్కూల్. కాకపోతే ఇప్పుడు నేను స్కూల్ మారిపోయాను కదా, దాంతో టైం స్పెండ్ చేయడానికి చాలా తక్కువ టైం అయితే ఉంటుంది. ఇలా ఫస్ట్ పునుగులు అయితే వేసేసింది గారెల తర్వాత. అంతేకాకుండా నైవేద్యాలు పెట్టేటప్పుడు పప్పు వండేస్తుంది ఒక పక్కన, ములమాకు తెలగపిండి కూర కూడా వండేసింది. నైవేద్యాలు అంటున్నాను ఏంటి అనుకుంటున్నారా? మా ఊరిలో డెఫినెట్గా ఉగాది రోజు అమ్మవారికి నైవేద్యాలు అయితే పెట్టుకుంటాం సత్తమ్మ తల్లి పేరు చెప్పి. చాలా మంది అయితే వాళ్ళ దగ్గర బల్ల ఉంటుంది కదా, అంటే దింపులు తీసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ బల్లకైతే మాత్రం నుంచుని ఉంటాయి కదా, దానికైతే డెఫినెట్గా ఈ రోజు కోళ్ళని అయితే కోసుకుంటారు. అలా చాలా మంది అయితే మాత్రం నైవేద్యాలు అయితే పెట్టుకుంటారు. లేదా అమ్మవారిని తలుచుకుని మాలా పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటారు. వాళ్ళ ఇంట్లో ఏదైనా ఆయుధాలు లాంటివి ఉంటే అవి తలుచుకుని పెట్టుకునే వాళ్ళు అలా పెట్టుకుంటారు. పునుగులు బూర్లు అయితే వండుతారు. మా అమ్మ అయితే ఒక ఆయ బూర్లు వేసిన తర్వాత బయటికి వెళ్ళి నువ్వు చూస్తూ ఉండమ్మా వచ్చేస్తానని ఏదో పని మీద వెళ్ళిందనమాట. మా అమ్మ వచ్చేసరికి బూర్లన్నీ వేగిపోయాయి. నాకేమో బూర్లు వేయడం అయితే రాదు. మొదటి బూరు చేత్తో వేసి దాని చుట్టూరు బోల్డ్ అని తోకలైతే వచ్చాయనమాట. వెంటనే స్పూన్తో వేయడం అయితే స్టార్ట్ చేసేసాను. ఇలా బూర్లు అయితే భలే గుండ్రంగా వచ్చాయనుకోండి. ఇలా ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో ఒక అరిటాకు అయితే వేసి దాంట్లో ఒక మధ్యలో అన్నం పెట్టి చుట్టూరు మూడు చోట్ల పప్పు, ములమాకు కూర, బూర్లు, గారెలు, పునుగులు ఇవన్నీ కూడా వేసి అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి ఇలా అయితే తీసుకెళ్తారు. ఒక ప్లేట్ అయితే ఇంట్లోనే పెడతారు ఒక విస్తరాకు. ఒక ప్లేట్ అయితే మాత్రం మనం అమ్మవారి చెట్లు ఉంటుంది కదా, ఆ చెట్టు దగ్గరికి అయితే తీసుకెళ్తారనమాట. ఇదే మేము కోసుకునే కోడనమాట. ఈ తాతే కోడినైతే కోస్తారు. ఈ తాత బయట నుంచి వచ్చి కోళ్ళనైతే కోసేసి అయితే వెళ్ళిపోతారనమాట. అమ్మవారి చెట్టు దగ్గర అయితే కోళ్ళనైతే కోయడానికి ఇలా చాలా మంది అయితే ఉంటారు ఈ రోజు. ఈ రోజనే కాదు, మా ఊర్లో నైవేద్యాలు ఎప్పుడు జరిగినా కూడా ఎవరో ఒకరిని ఇలా పిలిచి అయితే కోళ్ళనైతే కోయించుకుంటారు. ఇలా చెట్టు దగ్గర పసుపుతో బొట్లన్నీ పెట్టి వేపాకులు కట్టి ఇలా ఒక ముగ్గు అయితే వేసి మనం తీసుకొచ్చినటువంటి ప్లేట్ అక్కడ పెట్టి సాంబ్రాణి ధూపాలు అయితే వేసి కొబ్బరికాయ కొట్టి పూజలు అయితే చేసి అప్పుడైతే కోడినైతే కోస్తారనమాట. కొన్ని ఊరిళ్ళు అయితే ఈరోజు తీర్థాలు అయితే జరుగుతాయి కదా, అమ్మవారికి అయితే కోళ్ళనైతే కోసుకుంటారు. మేమైతే సత్తమ్మ తల్లి పేరు చెప్పి అయితే కోడినైతే కోసుకుంటాం. అలా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు డెఫినెట్గా మా పల్లెటూరులో ఇలా నైవేద్యాలు అయితే పెట్టుకుంటారనమాట. బూర్లు, గారెలు, పునుగులు ఇవి మాత్రం కంపల్సరీ ప్రతి ఇంట్లోనూ వండుతారు. ఇలా చికెన్ కర్రీ కంపల్సరీ వండుతారనమాట. మ్యాక్సిమం ఈరోజు ప్రతి ఒక్కరు అన్వి అయితే తినేస్తారు మా ఊరిలో అయితే. ఇలా కోడిని కోసేసిన తర్వాత మా చెల్లి అయితే చికెన్ షాప్ దగ్గరికి అయితే తీసుకు అయితే వెళ్తుంది. ఎందుకంటే చికెన్ షాప్ దగ్గరికి తీసుకువెళ్తే అంకుల్ మొత్తం దీన్ని బాగు చేసేసి చికెన్ కింద పీసెస్ కింద చేసేసి అయితే ఇచ్చేస్తారు. మా అమ్మ అయితే ఈరోజు చికెన్ కర్రీ అయితే వండేస్తుంది. నెక్స్ట్ బిర్యానీ కూడా అనుకోండి. ఈరోజు మా ఇంట్లో వండినటువంటి బిర్యానీ ఒక ప్లేట్లో పెట్టుకుని ఒక పక్కన మటన్ కర్రీ, ఒక పక్కన చికెన్ కర్రీ. మేము మటన్ కూడా వండుకున్నాము. గారెలు, బూరెలు, పునుగులు, దాంతో కొంచెం కాంబినేషన్గా పెరుగు చట్నీ వేసుకుని తింటే భలే ఉంటుంది అనుకోండి. మా చెల్లి అయితే మాత్రం ఈరోజు ఉగాది కదని కర్బూజా జ్యూస్ అయితే చేసింది. మొత్తం అన్నీ తినేసరికి పొట్ట చాలా బరువెక్కిపోయింది అనుకోండి. మీ ఉగాది కూడా ఇలానే సెలబ్రేషన్ చేసుకున్నారా? వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు.